ఈ మధ్య కాలంలో యాంకర్ లాస్యకి ఓ హీరోయిన్కి వచ్చినంత పాపులారిటీ వచ్చింది. తను బుల్లితెరపై కనపడకపోయినా లాస్య కనపడకపోవడానికి సూసైడ్ అంటూ సినిమా హీరోయిన్ అవ్వడం కోసమని ఇలా బోలెడని రూమర్స్ వినపడ్డాయి. ఇక లాస్య కూడా రాజా మీరు కేకా సినిమాతో ఎంట్రీ ఇవ్వడం అండ్ ఎంగేజ్మెంట్ ఫోటోలని వీడియోలని స్లోగా రివీల్ చేయడంతో సోషల్ మీడియా, వెబ్ మీడియాలలో విపరీతమైన ఫాలోయింగ్ వచ్చింది లాస్యకి. ఇన్ఫ్యాక్ట్ Lasya engagement వీడియోకి వచ్చినన్ని వ్యూస్ సమంత నాగచైతన్యల ఎంగేజ్మెంట్ వీడియోస్కి రాలేదు. దీనికి తోడు తాజాగా లాస్య ఓ వెబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇండస్ట్రీ గురించి, రవి గురించి సెన్సేషనల్ కబుర్లు చెప్పడంతో lasya interview హాట్ టాపిక్గా నిలిచింది. ఈ ఇంటర్వ్యూలో రవి ఆల్రెడీ పెళ్ళైన వ్యక్తి అని, అలాంటప్పుడు మా ఇద్దరి మధ్య ఎటువంటి ఎఫైర్ నడిచే అవకాశమే లేదని, మేము ప్రొఫెషనల్ ఫ్రెండ్స్ మాత్రమే అని లాస్య తెలియజేసింది. ఇక లాస్యాకి వచ్చిన పబ్లిసిటీ అండ్ పాపులారిటీని టీఆర్పీ రూపంలో కన్వర్ట్ చేయడానికి ప్లాన్ చేస్తోంది ఢీ జోడీ ప్రోగ్రామ్. ఏవేవో న్యూస్తో ప్రస్తుతం మీడియాని ఏలుతున్న లాస్యాని తన వుడ్బి మంజునాథ్తో సహా ఢీ ప్రోగ్రామ్కి గెస్ట్లుగా ఇన్వైట్ చేసింది. ఈ షోలో యాంకర్ రవి, శ్రీముఖీల గురించి ఇంకా ఎన్ని విషయాలను బయటపెట్టనుందో లాస్య చూడాలి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.